హలో అందరికీ, welcome to my one more mini vlog. మేమైతే బయటకు వెళ్తున్నాము ఈరోజు కూడా. ఏంటి డైలీ వెళ్తారా బయటికి అంటే లేదు, ఈరోజు అయితే మేము బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. మా చిన్నోడి సంగతి తెలిసిందే కదా, ఇక బయటికంటే చాలు ఇంకా ఫుల్ హ్యాపీ వానికైతే. ఇంకా కార్లో ఎక్కగానే ఇంకా ఎవ్వరిని పట్టించుకోడు. ఇంకా వెళ్ళే దారిలో అయితే చాలా గణేషులు కనిపించినాయి. ఈ బుజ్జి గణేశుడు ఎంత బాగుండు కదా. సో మేము వెళ్ళినకి బర్త్డే ఎవరిది అనుకుంటున్నారా, మా అల్లుడిది అనమాట.
ఇంత
సో మా అక్క వాళ్ళైతే చాలా వెయిట్ చేస్తుర్రంట మార్నింగ్ నుంచి. మార్నింగే వస్తారేమో అనుకున్నారు, మేమైతే వెళ్ళలేదు. ఈవినింగ్ టైం ఫోర్ కల్లా వెళ్ళి వెళ్ళిపోయినాం అనమాట. అండ్ ఈవినింగ్ టైంలో కొద్దిసేపు టైం పాస్ చేసిన తర్వాత ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ మా అల్లుడి పేరు అయితే వేదాంత్ అనమాట. సో వేదాంత్లో హెచ్ రాలేదని వాళ్ళ మామని అడుగుతూ ఉన్నాడు. అండ్ ఇక్కడ మా చిన్నోడు వాళ్ళ డాడీ అయితే చూడండి ఎలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారో నన్ను ఇచ్చిపెట్టి. ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. మా చిన్నోడేమో అరుస్తా ఉన్నాడు, వాళ్ళ బావనేమేమో అంటున్నాడు కేక్ ముందు కూర్చుంటే. చూడండి మీరే ఏమంటాడో.
ఆగు.
పండు
చూడొచ్చు.
కేక్ కట్ చేసిన తర్వాత ఇక అందరం అయితే ఫొటోస్ దిగినాం కేక్ తినిపించేసి. అండ్ మన ఛానల్ అయితే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అండ్ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక మేమైతే అందరం ఫొటోస్ దిగిన తర్వాత అందరం తినేసినాం. ఇంకా తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. అంతే వీడియో, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.